హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచాన్ని కుదిపేసిన Air France flight double four సెవెన్కి జరిగిన ప్రమాదం, ఆ తర్వాత ప్రపంచ ప్రజలంతా ఊపిరి పీల్చుకున్న పరిస్థితుల్ని ఇవాల్టి వీడియోలో మీకు అందించబోతున్నా. Air France flight double four seven May ముప్పై ఒకటి రెండు వేల తొమ్మిదిన బ్రెజిల్లోని ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకి ప్యారిస్ వెళ్ళడానికి బయలుదేరింది. ఆ సమయంలో విమానంలో రెండు వందల ఇరవై ఎనిమిది మంది ప్రయాణికులున్నారు. ప్రయాణించాల్సిన సమయం పది నుంచి పన్నెండు గంటలు. అప్పటికే ఆ విమానం మూడు గంటల ప్రయాణాన్ని పూర్తి చేసింది. సముద్రం మీద ప్రయాణం చేయాల్సిన సమయంలో ఏటీసీ కంట్రోల్లో లేకుండా పోయింది. సముద్రయానంలో ఉన్నప్పుడు సిగ్నల్ వ్యవస్థ లేకపోవటం ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. అటువైపు సెనగల్ కూడా ఈ విమానంతో కాంటాక్ట్లోకి రావడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఎంతసేపటికి అది జరగలేదు. చాలాసేపు ఎదురు చూశాక ఆ విమానం ఆచూకుని తెలుసుకునేందుకు రక్షణ విమానాలు బయలుదేరాయి. ఉదయం పూట Air France flight double four seven శకలాలు ఒక్కొక్కటిగా కనిపించడం మొదలైంది. ఆ విమానంలో వచ్చే ప్రయాణికుల కోసం ఎదురుచూస్తున్న కుటుంబ సభ్యులకు ఏం జరిగిందో అర్థం కాలేదు. ఈ విమానం ఎలా క్రాష్ అయిందో తెలుసుకునేందుకు రెండు బృందాల్ని నియమించారు. ముందు బ్లాక్ బాక్స్ వెతికేందుకు ప్రయత్నించారు. తర్వాత మృతదేహాల్ని వెలికితీసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ప్రతిరోజు కొన్ని మృతదేహాల్ని వెలికితీసి వారి కుటుంబ సభ్యులకు ఇవ్వడం మొదలుపెట్టారు. కొన్ని మృతదేహాల్ని కేవలం వారి దుస్తుల్ని బట్టే వారిని గుర్తించగలిగారు. కొద్దిమంది యొక్క మృతదేహాలు కూడా దొరకలేదు. పదహారు రోజుల వెతుకులాట తర్వాత కేవలం యాభై మంది మృతదేహాల్ని మాత్రమే వెలికి తీయగలిగారు. మిగిలిన మృతదేహాలు, ఇతర విమాన శకలాలు ఏవీ దొరకలేదు. బ్లాక్ బాక్స్ వెతకడం కోసం న్యూక్లియర్ సబ్మెరీన్ని కూడా వినియోగించారు. కానీ ప్రయోజనం లేకపోయింది. ముప్పై రోజులు మాత్రమే బ్లాక్ బాక్స్ నుంచి సిగ్నల్స్ అందుతాయి. ముప్పై రోజులు దాటితే ఆ అవకాశం కూడా ఉండదు. సముద్రపు లోతుల్లోకి వెళ్లి మూల మూలలా వెతికారు. ఈ ప్రమాదం జరిగిన మూడు సంవత్సరాల తర్వాత మూడు ఏప్రిల్ రెండు వేల పదకొండున ఒక ప్రైవేట్ టీం డబ్ల్యూహెచ్ఓఐ వెతుకులాట మొదలుపెట్టి ఒక ఆశను కలిగించింది. తమ టెక్నాలజీతో ముప్పై రోజుల్లోనే బ్లాక్ బాక్స్ని వెతికి పట్టారు. లోపల చెత్తా చెదారం నాచుతో బ్లాక్ బాక్స్ని వెతకడం అంత తేలికైన వ్యవహారం కాదు. కానీ ఈ సంస్థ తమ టెక్నాలజీతో రిమోట్ కంట్రోలింగ్ వ్యవస్థతో వెతకడం మొదలుపెట్టింది. వీరు ఉపయోగించిన టెక్నాలజీతో సముద్రపు లోపలి భాగాన్ని స్కాన్ చేస్తూ మూల మూలలా వెతకసాగారు. దాంతో ఒక మ్యాప్ తయారు చేస్తారు. అలా స్కాన్ చేసి రూపొందించిన మ్యాప్లో ఒక పెద్ద శకలాన్ని సముద్రం అడుగున కనుగొన్నారు. వెంటనే అక్కడికి వాటిని వెలికి తీసేందుకు మరో బృందాన్ని పంపారు. ఆ బృందం ఫ్లైట్ డేటా రికార్డర్, కాక్పిట్ రికార్డర్ని వెతికి పట్టుకోగలిగారు. ముప్పై రోజుల్లోనే వీరు వీటిని వెలికి తీయగలిగారు. మూడేళ్ల తర్వాత ఈ ఘటనకు కారణాలు వెలికితీసే అవకాశం దొరికింది. బ్లాక్ బాక్స్ ఆధారంగా బయటకొచ్చిన విషయాలు ఇన్వెస్టిగేషన్ బృందాన్ని ఆలోచనలో పడేశాయి.
ప్రమాదం జరిగిన రోజు ఈ విమానం సిగ్నల్ వ్యవస్థకు దూరమయ్యాక ఏటీసీ బృందం తమ అధీనంలో నుండి విమానం బయటకెళ్లిపోయింది అనుకుంది. సముద్రానికి అవతల వైపున్న బృందానికి కూడా కాంటాక్ట్లోకి రాలేదు. కాసేపట్లో విమానం కాంటాక్ట్లోకి వస్తుంది అనుకున్నారు. కానీ ఆ సమయంలో ఫ్లైట్ డబల్ ఫోర్ సెవెన్ పెద్ద ప్రమాదంలో చిక్కుకుంది. సముద్రంలో తుపాను కారణంగా చెలరేగిన అలజడిలో చిక్కుకుపోయింది. విమానంలో ఉండే రాడార్ బయటి వాతావరణం గురించిన సమాచారం మాత్రమే ఇవ్వగలదు. కానీ ఆ పరిస్థితి నుండి విమానాన్ని కాపాడలేదు. తుపాను మేఘాల్లో చిక్కుకున్న విమానం తప్పక ఆ పరిస్థితిని దాటుకుని ముందుకెళ్లాల్సిందే. తుపాను వాతావరణంలోని నీటి బిందువుల ఆధారంగా విషయం గ్రహించి ఆ పరిస్థితిని డిస్ప్లే చేస్తుంది. పైలట్కి వాతావరణం బాలేదని డిస్ప్లేలో చూపిస్తుంది. కానీ తుపాను హెచ్చరిక పైలట్కి ఎంత ముందు తెలుస్తుందనేది అసలు సమస్య. యాంటీనా పవర్ మీదే అది ఆధారపడి ఉంటుంది. విమానంలో ఏర్పాటు చేసిన యాంటీనా వ్యవస్థ నుండి పైకి చూస్తే ఆకాశం, ఎదురుగా చూస్తే స్పేస్ స్టేషన్స్ లాంటివి కనిపిస్తాయి. ఇంకొంచెం కింది వైపుకు చూస్తే శాటిలైట్ కనిపిస్తుంది. కానీ కింది వైపు వెళ్లే కొద్దీ వాటి శక్తి తగ్గుతుంది. ఫ్లైట్ డబల్ ఫోర్ సెవెన్ సిబ్బందికి ముందే తెలిసి ఉంటుంది తుపాను మబ్బులో ప్రయాణించాల్సి ఉంటుందని. చుట్టూ మబ్బులే ఉన్నప్పుడు అందులోనే ప్రయాణించక తప్పదు. అంతకన్నా మార్గం లేదు. ఆ మబ్బులో చాలా నీరు ఉంటుంది. మైనస్ ఫోర్టీ డిగ్రీ టెంపరేచర్లో చాలా తేలిగ్గా గడ్డగట్టిపోతాయి. ఇప్పటి వరకు విమానంలో అంతా సవ్యంగా నడుస్తోంది. కేవలం ఏటీసీతో లింకు మాత్రమే తెగింది. కొద్దిసేపు మేఘాల్లో పయనించాక విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. మంచు ముక్కలు ఢీకొనడం వల్ల వస్తున్న శబ్దం అది. ఈ విమానం ఇంకా పది గంటల పాటు ప్రయాణించాల్సి ఉంది. అందుకే ఈ విమానంలో ముగ్గురు పైలట్లున్నారు. సీనియర్ పైలట్ మొదటి మూడు గంటలు విమానం నడపడం పూర్తయిపోయింది. అందుకే తను రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు విమానం నడిపే బాధ్యత మరో పైలట్ చేతికొచ్చింది. కానీ ఆ పైలట్ అంత అనుభవశాలి కాదు. రాత్రి సమయం తుపాను మంచు శకలాల్ని చూసి కో పైలట్ కొంచెం ఆందోళన పడ్డాడు. ఆటో పైలట్ సరిగ్గా పనిచేసినంతసేపు అతను స్థిమితంగానే ఉన్నాడు. కానీ మంచు శకలాల ధాటిని తట్టుకోవడానికి మాత్రం ఎలాంటి ప్రత్యామ్నాయం లేదు. మంచు శకలాలు విమానం యొక్క పిటౌట్ ట్యూబ్లోని సెన్సర్స్ని ఫ్రీజ్ చేయటం మొదలుపెట్టాయి. ఈ సెన్సర్స్ ఆటో పైలట్కి ముఖ్యమైన సమాచారాన్ని అందిస్తాయి. సెన్సర్స్ ఫ్రీజ్ కావటం మొదలయ్యాక సిగ్నలింగ్ వ్యవస్థ పనిచేయటం ఆగిపోయింది. విమానంలో రెండు మూడు ఆటో పైలట్స్ ఉన్నా ఉపయోగం లేదు. ఎందుకంటే అన్నిటికీ సమాచారం ఇవ్వాల్సింది సెన్సర్సే. సెన్సర్స్ ఆధారంగానే ఆటో పైలట్స్ పనిచేస్తాయి. సెన్సర్స్లో ఏదైనా సమస్య వస్తే ఆటో పైలట్స్ పనిచేయటం మానేస్తాయి. పిటర్ ట్యూబ్ మంచు కారణంగా బ్లాక్ అయింది. దీంతో ఆటో పైలట్స్ కూడా డిస్ఎంగేజ్ అయ్యాయి. ఇప్పటి వరకు ఆటో పైలట్స్ కారణంగానే విమానం స్టేబుల్ కండిషన్లో ప్రయాణించింది. డిస్ఎంగేజ్ అవ్వడంతో ఎడంవైపు ప్రయాణించడం మొదలైంది. కో పైలట్ వెంటనే మినిమల్ కంట్రోల్లోకి తీసుకొచ్చాడు. విమానాన్ని స్టేబుల్ చేయడానికి కుడివైపు తిప్పాడు. ఈ విమానం కుడివైపుకి ఎడంవైపుకి తిరిగిపోతూ ఉంది. కో పైలట్ రోలింగ్ స్టేబుల్ చేయడానికి శత విధాలా ప్రయత్నించాడు. మూడు నాలుగు నిమిషాల పాటు ఇలాగే జరిగింది. ఆ తర్వాత కో పైలట్ ఒక పెద్ద తప్పు చేశాడు. సైడ్ స్టిక్ని వెనక వైపు లాగాడు. దీంతో విమానం వెనక వైపు పైకి లేచింది.
విమానం ఆల్టిట్యూడ్ పెరుగుతూ పోయింది. ఆల్టిట్యూడ్ పెరిగినప్పుడు విమానాన్ని నిమిషానికి రెండు వేల నుంచి మూడు వేల ఎత్తుకి విమానాన్ని పైకి లేపాల్సి ఉంటుంది. కానీ ఫ్లైట్ డబల్ ఫోర్ సెవెన్ ఏడు వేల మీటర్ల ఎత్తులో ప్రయాణిస్తోంది. అది కూడా తుపాను మబ్బుల మధ్య. అప్పటికే విమానం యాంగిల్ థర్టీ డిగ్రీస్కి పెరిగిపోయింది. మొదటి ప్రమాద హెచ్చరిక ఇది. విమానం స్థాయిని మించిన ఎత్తులో ఉండటం వల్ల వింగ్స్లో లిఫ్ట్ దొరకడం ఆగిపోయింది. విపరీతమైన గాలులు కూడా విమానానికి ఆటంకం కలిగిస్తున్నాయి. విమానం వేగాన్ని తగ్గించేందుకు కో పైలట్ ప్రయత్నిస్తున్నాడు. ఆల్టిట్యూడ్, మంచు శకలాలు, ఆటో పైలట్ విమాన వేగంతో కో పైలట్ అప్పటికే టెన్షన్లో ఉన్నాడు. ఈలోపే మరో ప్రమాదం ముంచుకొచ్చింది, స్టాల్ అలారం రూపంలో. విమానం పైకి వెళ్లే కొద్దీ విపరీతమైన గాలులు విమానాన్ని ఢీకొంటాయి. విమానానికి లిఫ్ట్ దొరకడం కష్టమైపోతుంది. ఈ స్థితినే పాజిటివ్ స్టాల్ అంటారు. అవసరానికి మించి విమానం కిందికి వెళ్తే ఆ స్థితిని నెగటివ్ స్టాల్గా చెప్తారు. ఫ్లైట్ డబల్ ఫోర్ సెవెన్ ఇప్పుడు స్టాల్ కండిషన్లోకి వెళ్ళిపోయింది. విమానం తన ఆధీనంలో లేదని కో పైలట్ ప్రకటించేశాడు. వెంటనే మరో పైలట్ ఆ బాధ్యత తీసుకున్నాడు. విమానాన్ని తన అధీనంలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించాడు. కానీ కో పైలట్ సైడ్ స్టిక్ మరింత వెనక్కి లాగేందుకు ప్రయత్నించాడు. మరో పైలట్ ముందుకు లాగేందుకు ప్రయత్నించాడు. దీంతో విమానంలోని కంప్యూటర్ కూడా కన్ఫ్యూజ్ అయింది. రకరకాల కమాండ్స్ అందడం వల్ల విమానంలోని కంప్యూటర్ వ్యవస్థ కూడా సిగ్నల్స్ని సరిగ్గా అందుకోలేకపోయింది. దీంతో కాసేపటి తర్వాత పైలట్ సరైన సిగ్నల్స్ ఇచ్చినా కంప్యూటర్ వ్యవస్థ అందుకోలేకపోయింది. దీంతో క్రమంగా విమాన వేగం తగ్గుతూ వస్తోంది. కో పైలట్ ఇప్పటికీ సైడ్ స్టిక్ని వెనక వైపే పట్టుకుని ఉన్నాడు. పైలట్ గానీ కో పైలట్ గానీ విమానాన్ని కంట్రోల్ చేసే స్థితిలో లేరు. విమాన వేగం తగ్గిపోవటం, లిఫ్ట్ దొరక్కపోవడంతో ఓ రాయిలాగా కిందికి పడిపోతూ ఉంది. అప్పుడే సీనియర్ పైలట్ ఎంట్రీ ఇచ్చారు. కానీ విషాదం ఏంటంటే ఆ ఎంట్రీ చాలా లేటుగా జరిగింది. అతను గమనించింది ఏంటంటే స్టాల్ అలారం అప్పుడే ఆన్ అవుతూ ఉంది, అప్పుడే ఆఫ్ అవుతూ ఉంది. కెప్టెన్ దగ్గర ఉన్న మార్గం ఏంటంటే నోజ్ని కిందకు చేయటం. అప్పుడు మాత్రమే విమానాన్ని ప్రమాదం నుంచి రక్షించగలరు. అప్పటి వరకు సైడ్ స్టిక్ని వెనక్కి లాగడం వల్లే ఈ సమస్య తలెత్తిందని కో పైలట్కి అర్థమైంది. కానీ అప్పటికే సమయం మించిపోయింది. విమానం ఎగరడం ఆగిపోయింది. ఒక రాయిలాగా ఊగుతూ కింద పడేందుకు సిద్ధమైంది. ఈ అలారం చావుకి చివరి హెచ్చరిక. గ్రౌండ్ ప్రాక్సిమిటీ అలారం మోగిందంటే విమానం భూమికి చాలా దగ్గరగా వచ్చేసిందని అర్థం. వెంటనే విమానాన్ని పైకి తీసుకెళ్లాలి, లేదంటే ప్రమాదం జరగడం ఖాయం. పైలట్లు ఎంత ప్రయత్నించినా ఏమీ చేయలేకపోయారు. కొన్ని క్షణాల్లోనే విమానం సముద్రంలో జారిపోయింది. అందరి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అనేక కుటుంబాల్లో విషాదం నింపింది. పైలట్లకి కొత్త పాఠం నేర్పింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.